నమస్కారం, welcome back to our channel. Rythu Bharosa పైసలు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయన్నమాట. మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. దసరా నుంచి అయితే రైతు భరోసా రైతుల ఖాతాలో జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తెలియడం అయితే జరిగింది. అలాగే ఈ రైతు భరోసా ఎవరెవరి ఖాతాలో జమ అవుతాయి అంటే ఎవరెవరికి జమ అవుతాయి అంటే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అనేది నేనైతే వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే ఈసారి అంటే గతంలో అయితే 11 విడతలుగా మనకైతే ప్రకటించడం అయితే జరిగిందనమాట. 11 విడతలుగా ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు భరోసా అయితే జమ అయిందనమాట. ఈసారి ఎన్ని విడతలుగా జమ చేస్తారు, అలాగే ఎన్ని ఎకరాలకు జమ చేస్తారని కూడా నేనైతే వీడియో తెలియజేస్తాను. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడే కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. టాపిక్లకు కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే రైతు భరోసా అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే తెలియటం అయితే జరిగిందనమాట. మనకి దసరాలోగా ఈ రైతు భరోసా అయితే రైతుల ఖాతాలో జమ చేస్తామని తెలియటం అయితే జరిగింది. మనకైతే ఈసారి ఈ రైతు భరోసా వచ్చేసి అయితే 6 విడతలుగా మనకైతే ప్రకటించడం అయితే జరిగిందనమాట. 6 విడతలుగా ఈ రైతు భరోసా అనేది అయితే జమ చేస్తామని తెలియటం అయితే జరిగింది. ఈ 6 విడతలు కూడా 10 ఎకరాల్లో ఉన్న రైతులందరికీ అయితే రైతు భరోసా అయితే జమ చేస్తామని తెలియటం జరిగిందనమాట. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే మాత్రం ఈ రైతు భరోసా అనేది అయితే జమ కానట్లే అని అయితే ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తెలియటం అయితే జరిగింది. అలాగే ఈ 10 ఎకరాలకి 6 విడతలు అనమాట. మొదటి విడత వచ్చేసి అయితే అర ఎకరం, రెండో విడత వచ్చేసి అయితే ఎకరం, మూడో విడత వచ్చేసి అయితే అలా 6 విడతలుగా ఈ రైతు భరోసా అనేది అయితే చీల్చడం అయితే జరిగిందనమాట. అలాగే మీకు కనుక గతంలో కనుక రైతు భరోసా కనుక జమైందా జమ కాలేదని అయితే ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. గతంలో కనుక చూసుకున్నట్లయితే 5,000 రూపాయలే అనమాట మనకి ఒక ఎకరానికి వచ్చేసి అయితే. ఈసారి వచ్చేసి అయితే అక్షరాల 7,500 రూపాయలు అయితే ఈ రైతు భరోసాకి అయితే ప్రకటించడం అయితే జరిగింది. మీకు కనుక గతంలో జమైన జమ కాకుండా కామెంట్ అయితే చేయండి అనమాట. అలాగే ప్రతి ఒక్క రైతులైతే ఈ వీడియో కింద ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. రైతు భరోసా గురించి ఏ డౌట్ ఉన్నా మీకు అయితే కామెంట్ అయితే చేయండి. Thank you and all. జై హింద్.